తీసుకున్నానండి. స్పైసీకి తగ్గట్టు అండి, దీనికంటూ కొలత ఏమి ఉండదు. స్పైసీకి తగ్గట్టు ఎండుమిర్చి తీసుకొని వేయించుకుందామండి. మంచిగా వేయించు ఎండుమిర్చి అంతా కూడా ఒక ప్లేట్లో తీసేసుకున్నానండి.
నేను
ఇప్పుడు అదిగోండి చూడండి, మొత్తం కూడా మంచిగా వేగినాయి. ఒక ప్లేట్లో తీసుకున్నాను. ఇప్పుడు ధనియాలు పోసుకుందాము. ధనియాలు జీలకర్ర రెండు పోసుకోవాలండి. గోల్డ్ షేడ్ వచ్చేదాకా వేయించుకుందామండి. ఆ రెండు అవి కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి అవి వేగిపోయినాయి కదా, మంచిగా తీసేసుకుందాము. తీసి ఒక బౌల్లో పెట్టుకుందాము. ఇప్పుడు
ఇప్పుడు ఒక జార్ ఇలా తీసుకోండి. ఆ జార్లో ఎండుమిర్చి వేసుకుంది, మనం వేయించుకున్న ఎండుమిర్చి వేసుకుందామండి. కొంచెం ఉప్పు, కల్లుప్పు వేస్తున్నానండి, మీకు లేకపోతే మెత్తటి ఉప్పు వేసుకోండి. వేయించుకున్న ధనియాలు జీలకర్ర వేసేసుకుందామండి. ఇప్పుడు ఇప్పుడు అది గ్రైండ్ చేసుకుని ఉంచుకున్నాం కదండి, ఇదిగోండి ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు వేసుకుందాము. మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. నేను ఒక ఒక పది కాయలు వేసుకున్నానండి వెల్లుల్లి రెమ్మలు. మళ్ళీ అది పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం.